మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని విజ్ఞాన భారతి ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి డిసెంబర్ ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు తిరుపతిలో జరగనున్న భారతీయ విజ్ఞాన సమ్మేళన్కు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి వారి ఆహ్వానాన్ని స్వీకరిస్తూ, దేశంలోని శాస్త్రవేత్తలు, పరిశోధకులు, విద్యావేత్తలు పాల్గొనబోతున్న ఈ మహాసమ్మేళనం విజయవంతం కావాలని ఆకాంక్షించారు. శాస్త్ర విజ్ఞాన అభివృద్ధికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. విజ్ఞాన భారతి సంస్థ తరపున జాతీయ సంయుక్త కార్యదర్శి ప్రవీణ్ రామదాసు, జాతీయ కార్యదర్శి కొంపెల్ల ఎస్ శాస్త్రి మరియు ఇతర ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సమ్మేళనానికి సంబంధించి కార్యక్రమ రూపకల్పన, పరిశోధన ప్రదర్శనలు, శాస్త్ర చర్చలు, విద్యార్థుల ప్రాజెక్టులు వంటి అంశాలపై వారు ఉప ముఖ్యమంత్రికి వివరించారు.